హాయ్ అమ్మా, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను ఒక ఫ్రై చేస్తున్నాను, అది మీ అందరికీ వచ్చిందే కానీ నేను చేస్తున్నానని వీడియో తీస్తున్నాను అనమాట. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు చూస్తారనేసి తెలుసుకుంటారని. ఓకే, నూనె పోసాను, తర్వాత మినపప్పు గుళ్ళు వేసాను, తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా పోపులు వేసుకున్నాను అనమాట. అవి ఏగుతుండగా నేను వేపుకుంటూ ఏగుతుండగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత అవి బాగా వేగాలన్నమాట. కొంచెం బాగా అయిన తర్వాత ముందు బంగాళదుంపలు బాయిల్ చేసుకున్నాను. చేసుకుని తొక్కలు అవి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ చేస్తాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్, మీ అందరికీ వచ్చు. అని మా పాప డ్యూటీకి వెళ్తూ నాకు బంగాళదుంప ఫ్రై చేయమ్మా అన్నది. అందులో చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చారు పెట్టి బంగాళదుంప ఫ్రై చేయమ్మా అన్నది, అందుకని వెంట వెంటనే చేశాను అనమాట. ఇంకో బంగాళదుంప ఫ్రై అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుని బంగాళదుంపలు ఉడికించుకున్నాను. అందులో ఉప్పు, చిన్న పసుపు వేసి దాన్ని బాగా మెదుపుకొని అప్పుడు వేపిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అందులో కూడా చిన్న పసుపు, కారం, చిన్నది రవ్వ ఉప్పు వేస్తే వేసాను, లేకపోతే లేదు వేయచ్చు, మనం సాల్ట్ టేస్ట్ని బట్టి అనమాట. ఓకే, అదంతా చేసిన తర్వాత బాగా కలుపుకొని అప్పుడు ఈ ముక్కలు అవి కలిపేసుకొని అందులో వేసుకోవడమే అన్నమాట. ఓకేనా అమ్మ? మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి మీరు కూడా నాకు ఏమైనా మంచి చెడు ఏమైనా ఉంటే నాకు కామెంట్స్ పెడతారని ఆశపడుతున్నాను. చాలా బాగుంది, చక్కగా సింపుల్గా చేసేసాను. చూడడానికి బాగానే ఉంది, తినడానికి కూడా చాలా బాగుంది. నాకు నచ్చింది అనమాట. మీకు కూడా నచ్చుతుంది అని ఆశతోటి పెడుతున్నాను. మీరు కూడా చూడండి, చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. ఓకే అమ్మ, బాయ్, thank you. నా వీడియో చూసి మీ అందరికీ హార్ట్ఫుల్గా కృతజ్ఞతలు. ఓకేనమ్మా, బాయ్ బాయ్.